రాబోయే ఎన్నికల్లో కోడూరులో ఏ పార్టీ గెలవచ్చునా?
రాబోయే ఎన్నికల్లో యాక్చువల్గా ఏంటంటే టీడీపీకి జన టికెట్ ఇచ్చింది ఖచ్చితంగా గెలిచింది.
అంటే జనసేనకి ఇచ్చారు కదా టికెట్ అనేది, ఆయన ప్రభావం ఏమైనా ఉంది ఇక్కడ?
జనసేన ఉమ్మడి అభ్యర్థి జనసేన ఉమ్మడి అభ్యర్థి అని గెలిచారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అని కానీ ఇచ్చారు. కానీ వాళ్ళ వాళ్ళే సైక్యత లేదు. ఈ జనసేన, టీడీపీ, బీజేపీ అనేది ఇక్కడ సైక్యత లేదు. మూడు కూటమి కలిసి బాగా ఉంటే గెలుచుకోవచ్చు.
అంటే మూడు పొత్తుతో పో- పోటీకి వస్తున్నాయి కదా మూడు పార్టీలు.
పొత్తుతో పోటీ పొత్తుతో పోటీకి వస్తున్నాయి. కానీ రైల్వే కోడూరులో రైల్వే కోడూరులో ఉన్నంత రాజకీయం ఇరవై మూడు జిల్లాల్లో ఇరవై మూడు జిల్లాల్లో లేదు. ఎందుకంటే ఒకరే ముగ్గురు ముగ్గురు నాలుగైదు గ్రూపులు కోడూరులో, అందువల్ల ఏడ గెలుస్తుంది అది.
అంటే వై ఏ పార్టీ గెలవచ్చు మరి?
నాకు తెలిసి గెలిచి వీళ్ళందరూ వీళ్ళు పెట్టుకో వీళ్ళు కొట్టుకుంటే వైసీపీ గెలుస్తుంది.
అంటే ఆయనపై కొరముట్ల శ్రీనివాస్ గారు పై వ్యతిరేకతలు ఎక్కువ ఉన్నాయి కదా.
వ్యతిరేకత ఉంది. వ్యతిరేకత ఆ వ్యతిరేకత వీళ్ళు బేస్ చేసుకుంటే జనసేన గెలుస్తుంది. వీళ్ళు బేస్ చేసుకోకుండా మళ్ళీ శ్రీనివాసులు బంగారు పాలెం గెలిచేటట్టున్నారు.
అంటే ఈయన బా భాస్కర్ గారిపై, జనసేన అభ్యర్థి భాస్కర్ పై ఏమన్నా ప్రభావం ఉంది ఇక్కడ నియోజకవర్గంలో?
అంటే అతను ఇంతమందికి ఎవరికి తెలియదు, కాకపోతే ఇప్పుడు అభ్యర్థిగా వచ్చారు. అతను బాగా గట్టిగా తిరిగితే గెలిచే పరిస్థితి ఉంటుంది.
అంటే ఆయన మార్చి వేరే వ్యక్తికి టికెట్ ఇస్తారని చెప్పేసి అంటున్నారు కదా.
అంతా వస్తాయి. ఇంకా అయితే మార్చలా ఏదో అరవై శ్రీధర్ అని అంటున్నారు. ఎవరికి ఇచ్చినా కానీ గట్టిగా పోటీ గట్టిగా నిలబడి చేసుకుంటే గెలుచు.
ఒకవేళ స్టేట్ లో చూసుకుంటే చంద్రబాబు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరు ఎవరు గెలవచ్చు?
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పైన ఇద్దరు పూర్తి వ్యతిరేకత, ninety eighty eighty five percent వ్యతిరేకత ఉంది. వ్యతిరేక ఆ వ్యతిరేకతను బేస్ చేసుకుని యాక్చువల్గా నా నా అనాలిసిస్ ప్రకారం రాయలసీమలో యాభై రెండు సీట్లు ఉన్నాయి. యాభై రెండు సీట్లు ఒక పది పదహైదు రాయలసీమలో తెలుగుదేశం రావచ్చు. వచ్చేసి నెల్లూరు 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 ప్రకాశం, గుంటూరు, కృష్ణా వెస్ట్ ఈస్ట్, శ్రీకాకుళం, విజయనగరం సీప్ అవుతుంది.
శ్రీకాకుళం
శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎక్కువగా టీడీపీకి రావచ్చు, టీడీపీ కూటమి రావచ్చు.
టీడీపీ రావచ్చు. ఫైనల్ గా ఏ పార్టీ గెలవచ్చు?
ఫైనల్గా టీడీపీకి చంద్రబాబు సీఎం అవుతుంది.
ఎందుకు ఆయన ఆయనపై ఎందుకు ఎంత వ్యతిరేకత ఉంది?
ఎందుకంటే ఎందుకు వ్యతిరేకత అంటే ఒక ఎస్సీసీ ఉన్నారు, S C S T B C S C S T B C minority ఉన్నారు. కానీ తిరిగి అతనేమో ఇంప్లిమెంటేషన్ పథకాలు
అంటే పథకాలు అని చెప్పేసి ప్రతి ఒక్క లబ్ధిదారుకి ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటారు కదా వైసీపీ ప్రభుత్వం.
చెప్పుకుంటున్నారు, కానీ సరైన లబ్ధి పొందడం లేదు. ఎందుకంటే ఆ అర్హులకు పొందడం లేదు. అది వాళ్ళ ఒక ఒక పార్టీకే కొమ్ము కాస్తుంది, అర్హులకి పొందడం లేదు.
వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరి లబ్ధిదారునికి అదే పథకాలు ఇస్తున్నారు.
వాస్తవంగా చెప్పాలంటే వాలంటరీ వ్యవస్థ వేస్ట్ అసలు, నాకు తెలిసి వేస్ట్. ఎందుకంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నాకు టచ్ ఉన్నది. వాలంటీర్లు అనేది వాలంటీర్ ఒక్క రోజు ఒక గంట మాత్రమే వాలంటీర్, వాళ్ళకి పరమ తరే పరమ వేస్ట్ వాలంటీర్లు.
అదే ఒకటో తేదీ ఖచ్చితంగా అవ్వాతాతలకు పింఛన్లు తీసుకొచ్చి ఇస్తున్నాము, ప్రతి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నాం అంటున్నారు కదా వాలంటీర్లు.
అదొక్కటి అదో అదొక్కటే అదొక్కటే అవతాతలకు ఇచ్చే పెన్షన్ ఒకటి సక్సెస్ఫుల్.
మిగతా పథకాల గురించి వాలంటీర్లు తెలియజేస్తాం.
మిగతా పథకాలన్నీ ఎత్తిపోయినట్టు. నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అన్నాడు. కానీ వాస్తవంగా దాదాపు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేశారు. ఇంకొకటి, ఇప్పుడు ఒక ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక దళితుడికి కానీ బీసీలకు కానీ ఒకటిన్నర ఎకరా భూమి కొని ఇస్తా ఉన్నారు. అదే అంబేద్కర్ విద్యా విశేష అంబేద్కర్ విద్యా దీవెన కూడా తీసేశారు, స్కాలర్షిప్లు తీసేశారు, అన్ని ఈవెన్ అన్ని ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేశారు. డబ్బులకి
అంటే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఇస్తున్నారు కదా,
జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అలా ఇప్పుడు అంతెందుకు అమ్మ ఒడి అన్నారు. అమ్మ ఒడిలో పదహైదు వేలు అన్నారు. పదహైదు వేలు పదహైదు వేలు పదమూడు వేలు పడతా ఉంది,
పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
పదమూడు వేల ఐదు వందలు. అది
మరి చంద్రబాబు గెలవడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
చంద్రబాబు గెలవడానికి గెలవడానికి అవకాశాలు ఏంటంటే పూర్తిగా ఈ ప్రవేశపెట్టిన పథకాలు ఇంప్లిమెంట్ సరిగా కాదు. దాని
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన చెప్పిన హామీలన్నీ సక్రమంగా నెరవేర్చలేదని ఆయన ఓడిపోయారు.
ఇప్పుడు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా ఓడిపోతాడు, చంద్రబాబు సీఎం అవుతాడు.
ఒకవేళ చంద్రబాబు గారు సీఎం అయితే ఆయన చెప్పిన హామీలను నెరవేరుస్తారని ఏమన్నా మీరు అనుకుంటారా?
నాకు తెలిసి నెరవేర్చకపోతే నెక్స్ట్ మళ్ళీ దిగిపోతాడు, నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఎక్కుతారు.
నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వరకు
అది విషయం. ఎవరైనా కానీ రాయగుట్ట వంతు రాష్ట్రపతికి ఒకే ఓటు, ఆ ఓటుతో ఇప్పుడు ప్రజలు ఎవరు ఎన్నుకో ఎన్నుకుంటారు. ఖచ్చితంగా ఈ ప్రవేశపెట్టిన జగన్ పెట్టిన జగన్ ఏమో అన్ని జరుగుతున్నాయని చెప్తారు, మధ్యలో ఉన్న వాళ్ళు దాన్ని తొంగలో దొక్కుతారు.
సరే, ఓకే.
రైట్.